మాటలు నీకు రుచించవని నాకు తెలుసు. నేను ఐపీఎస్కి పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను.
మొత్తానికి నీ పోలీసు బుద్ధి పనిచ్చావు కాదు. ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ కాడ ఏం చేస్తుందా?
ఏం చేస్తుందా? ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా, పోలీస్ డిపార్ట్మెంట్ లో చేరితే కాస్త పౌరుషమైన వస్తుంది.
అసలు నిన్న నా తమ్ముడని చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు.
నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ.
ఏమైనా సరే అమ్మాయిని ఐఏఎస్ చదివిస్తాను.
ఏమైనా సరే ఐపీఎస్ కి పంపిస్తాను.
అమ్మా, అయ్యో అయ్యో, అమ్మా, నొప్పి, కడుపులో నొప్పి.
ఏమిటమ్మా ఏమైంది? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదమ్మా.
నేను భరించలేను నాన్న, నొప్పి, అయ్యో.
అన్నయ్య అన్నయ్య, లత నేను అలా చూడలేను, నాకేమిటో భయంగా ఉంది.
ఇప్పుడేగా నేను పిరికివాడిని అన్నావు.
అబ్బా, దెప్పి పడవడాలి తర్వాత.
అమ్మా అమ్మా అమ్మా, doctor
తీసుకెళ్దాం.
Don't worry, she will be all right.
All right సరే doctor, what is wrong with her?
కొందరు ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నొప్పి వస్తుంది. బహుశా అలాంటిదేదో అయి ఉంటుంది.
Thank God. ఏమిటో నేను అల్లాడిపోయావు.
All right,
మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళొచ్చా?
ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి. ఒక టూ డేస్ ఇక్కడే ఉండనివ్వండి. ఫర్దర్ గా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని చూద్దాం.
అలాగే, సాయంకాలం వస్తాం.
Okay.
నా తమ్ముడు.
లత, ఏం జరిగింది లత?
Please don't disturb.
అదే ట్రబుల్ ఏమిటా అని.
I say don't disturb.
లత ఏమిటిది?
ఎంత ఘాటు ప్రేమైనా పక్కన మనిషి ఉన్నాడన్న సంగతి.
వదిలిపెట్టు లత, నిన్నే ఇటు పెట్టు. లత,
అంత స్ట్రాంగ్ కాబట్టే ఈ వింత నాటకం.
లత, నాటకమా?
అవును, మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి, మా బాబాయ్ ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు. నిన్ను వదలని రోజులు ఉండలేను కదా, అందుకే వాళ్ళిద్దరికి నామం పెట్టేసి నేను ఈ హాస్పిటల్లో జాయిన్ అయ్యాను.
అమ్మా జానవే,
నెల్లూరు నెరజాణిని. టైం అయిపోతుంది, పద వెళ్దాం పార్క్కి.
మరి బెడ్ మీద
స్నేహం చేసిన ధర్మానికి నాకు శిక్ష తప్పదు. తల్లి, నీ పెట్టులోంచి ఒక చీర తీసిన మహానుభావుడు, అది కట్టుకుని పడుకుంటాను. మరి మీరు మీకే బాగా తెలుసు, వెళ్ళండి వెళ్ళండి.
నువ్వేం చెప్పద్దు, మేమేం చెయ్యాలో. అబ్బా,
అమ్మో, ఇంకా ఏమైందని అడుగుతున్నావా?
ఏమైంది?
మోహన్ చూడు, మిమ్మల్ని ఇద్దరిని జాయింట్ గా మర్డర్ చేయాలి.
ఏం జరిగిందిరా?
అబ్బో, అక్కడ మీరు పార్కులా ముద్దుల మీద ముద్దులు, ముద్దుల మీద ముద్దులు పెట్టుకున్నారా? ఇక్కడ నాకు ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు, ఇంజక్షన్ల మీద ఇంజక్షన్లు. పొడి చేస్తారు మరి తాతకి. అదే డాక్టర్ తాతకి.
అమ్మా లత,
అమ్మా లత,
డాడీ, డాడీ వస్తున్నాడు. అయ్యో, లేవండి లేవండి.
నువ్వు వచ్చేయ్.
అయితే పడుకో, పడుకోవే. ఉండండి, వస్తున్నాను. వచ్చేసారు.
అమ్మా లత, ఎలా ఉందమ్మా?
బాగున్నాను నాన్నగారు.
డాక్టర్ గారితో అన్ని విషయాలు చెప్పావమ్మా.
ఏం చెప్పడమో ఏమిటో, ఇంజక్షన్లు కాస్త తగ్గించమని చెప్పండి.
గొంతేమిటి అలా మారిపోయింది?
అది అది
ఈ హాస్పిటల్ సంతే తమ్ముడు, ఒక జబ్బు కోసం వస్తే మరొక జబ్బు అంటుకుంటుంది.
అవును నాన్నగారు, గొంతు కొంచెం వాస్తేను.
తగ్గిపోతుంది.
పర్వాలేదమ్మా, తగ్గిపోతుంది. మేము రేపొద్దున వస్తాం మళ్ళీ. నువ్వు బాగా విశ్రాంతి తీసుకోమ్మా.
అలాగే నాన్నగారు.
పద తమ్ముడు.
నిన్ను నిన్ను
అయ్యో అయ్యో, అమ్మమ్మ అమ్మమ్మ,
Hi, apples, grapes.
పళ్ళు మీకును ఇంజక్షన్ లాక.
No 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 నువ్వే తిను, మేము మళ్ళీ అలా పిలుస్తాం.
వద్దులే, పడవ సాధిపడితే మళ్ళీ పడుస్తాను, నేను తట్టుకోలేను. ఆ పోట్లో వెనుక పడిపించుకుని వస్తాను.
పద.
అమ్మా
ఉసి చేరిపవే, లేకపోతే నీ అందాన్ని చూసి ఎవరినా కన్ను కొడతారు.
అవును, తీసుకో తీసుకో, నీ చీర వద్దు, నీ పోట్లు వద్దు.
ఇవివ్వు.
ఏం సార్, ప్రతిరోజు మమ్మల్ని అందరినీ ఆడిపోస్తున్నవారు ఈ రోజు మీ ఫైలు అన్నట్టుంది.
ఇంతమందిని ఇబ్బంది పెట్టే కంటే నేనే నా టేబుల్ మార్చుకుంటే సరిపోతుందేమో డియో గారు.
నువ్వు నువ్వు సరిగానే కూర్చున్నావమ్మా. క్యారియన్ క్యారియన్.
అండి
మీరా లేవండి లేవండి.
అండి నేను లేవటం కాదు, మీరే మంచి పొజిషన్లో కూకున్నారు, మీరే లేవాలా అన్నట్టు. ఇదిగో పైలు, దీని మీద మీరు సంతకం పెట్టి సీటు పోగొట్టుకోబోయే ఆంజనేయులతో కూడా ఓ పోటు పడిపెట్టండి. లేవండి.
నా సీటు పోతుంది, స్వీటు లాంటి నా సీటు పోతుంది. ఇది అన్యాయం, అక్రమం, దుర్మార్గం. ఒకసారి ఎక్కిన తర్వాత దిగటం మా వంశంలోనే లేదు.
బాధపడకండి సార్, భర్తలే పోతుంటే భార్యలు రెండో పెళ్లి చేసుకునే రోజులివి. వెదవసీటు పోతినే.
ఆ విధవరాలకు భర్త పోతే ఎంతో, వెధవ బుద్ధులున్న వాడికి ఆ సీటు పోయినా అంతేనమ్మా. ఉదయాందోళన డోలన డోలాయమా దీతం బ్రవీత ప్రవీత.
రాస్కల్ పూలు ఇడియట్. మరోసారి ఆ తచ్చు తెలుగులో మాట్లాడవంటే నిన్ను.
ఏండి telugu ఇంగ్లీషు మనకి ఎందుకు చెప్పండి, వెంటనే ఈ పైల మీద సంతకం పెట్టండి.
ఇలా ఇవ్వండి, గీకేస్తాను. నువ్వు సంతకం చేసినా చెల్లదయ్యా. ఈ రోజు ఆ భార్గవ్ గాడు జాయినింగ్ రిపోర్ట్ ఇస్తున్నాడు, వాడు సంతకం చేస్తేనే చెల్లుతుంది.
రే టైం అయిపోతుంది, త్వరగా రారా,
భార్గవ, ఉద్యోగానికి వెళ్లే ముందు మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయరా? భార్గవ, శుభమాని ఉద్యోగానికి వెళ్లే మొదటి రోజు ఈ అమ్మ కోసం మీ నాన్నగారికి ఒక్కసారి నమస్కారం చేయలేవా?
త్వరగా రారా, రావుకాలం వచ్చేస్తుంది.
అమ్మా అమ్మా అమ్మా, ఏమైందో తెలీదురా.
ఏమైందిరా?
అమ్మా
కంగారు పడకు, ముందు హాస్పిటల్ తీసుకెళ్దాం పద.
పేషెంట్ తాలూకు ఎవరైనా ఉన్నారు ఇక్కడ?
నేనే సార్, ఆవిడ మా అమ్మ.
ఆవిడ గర్భాశయంలో పుండు పడింది. దాన్ని వెంటనే ఆపరేషన్ చేసి తీసేయకపోతే క్యాన్సర్గా మారే ప్రమాదం ఉంది.
అయితే వెంటనే ఆపరేషన్ చేయండి డాక్టర్.
వెల్, ఆపరేషన్ చేయాలంటే ఐదు వేలు ఖర్చు అవుతుంది. వెంటనే మూడు వేలు కట్టాలి.
డాక్టర్, గంటలో ప్రపంచం యొక్క భౌతిక స్వరూపం ఎలా ఉంటుందో చెప్పగల మేధస్సు ఉంది మావాడికి, కానీ గంటలో అన్ని వేలు అప్పు తేగల సామర్థ్యం లేదు డాక్టర్.
అయితే ఆపరేషన్ జరగదు.
ఆపరేషన్ జరగకపోతే ఆవిడ సరిపోతుందన్నారుగా.
ఆవిడ చావు బతుకులతో మాకు సంబంధం లేదు. మాకు కావాల్సింది డబ్బు.
సార్, నా మేధస్సు నాకు సంపాదించి పెట్టిన గోల్డ్ మెడల్ ఇంటి దగ్గర ఉంది. దాన్ని తగినమ్మి డబ్బు తీసుకొస్తాను. మీరు ఆపరేషన్ మొదలు పెట్టండి.
మీ గోల్డ్ మెడల్ ఇచ్చిన మాట నిజమే కావచ్చు, కానీ దాన్ని అమ్మి తీసుకొచ్చేస్తారన్న నమ్మకం ఏమిటి?
సార్, ఇది ప్రభుత్వం నాకు పంపించిన అపాయింట్మెంట్ ఆర్డర్. ఇది లేనిదే నేను జాయినింగ్ రిపోర్ట్ ఇవ్వలేను కదా. ఇది మీ దగ్గర పెట్టుకుని ఆపరేషన్ మొదలు పెట్టండి.
సారీ, ఇది లేకపోయినా డూప్లికేట్ చూసైనా మిమ్మల్ని జాయిన్ చేసుకోవచ్చుగా.
Sir, this is my B degree. పోనీ దీన్ని కుదపెట్టుకునైనా నా తల్లి ప్రాణాలు కాపాడండి ప్లీజ్.
Sorry mister.
Sir, విశ్వవిద్యాలయం ఇచ్చిన డిగ్రీ కంటే, విశ్వవిద్యాలయ పరిషత్ ఇచ్చిన బంగారు పథకం కంటే, ప్రభుత్వం ఇచ్చిన అపాయింట్మెంట్ ఆర్డర్ కంటే మీకు రూపాయి నోటే ముఖ్యమా సార్? మనిషి ప్రాణం కంటే జీవం లేని కాగితమే మీకు ముఖ్యమా sir?
Yes, I'm helpless. ఈ హాస్పిటల్ రాజశేఖరం గారిది. ప్రతిరోజు జమా ఖర్చు ఆయన దగ్గరికి వెళ్తుంది. ఏమాత్రం తేడా వచ్చినా నీ బీఈ డిగ్రీ లాగే నా ఎంబీబీఎస్ డిగ్రీ కూడా వాల్యూ లేకుండా పోతుంది.
తీసుకోండి సార్. మీ జీవితం ఏమైపోతుందో అని చావు బతుకులో ఉన్న రోగిని గురించి పట్టించుకోవడం లేదు మీరు. మీకు కావాల్సింది డబ్బేగా, తీసుకోండి.
Latha.
మొహమాట పడకు భార్గవ, ఈ డబ్బుతో మీ అమ్మగారి ప్రాణాలు కాపాడగలిగితే నాకంతకంటే కావాల్సిందే లేదు. ప్లీజ్ తీసుకోండి డాక్టర్.
తీసుకోండి డాక్టర్. ఆ డబ్బు తీసుకుని వెంటనే ఆపరేషన్ చేయండి ప్లీజ్.
ఓకే,
భార్గవ, మీ అమ్మగారి ఆపరేషన్ నేను శంకరం దగ్గరుండి జరిపిస్తావు. నువ్వు వెంటనే వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అవ్వు.
అవునరా, నువ్వు ఇప్పుడు వెంటనే వెళ్ళకపోతే ఆ రాజశేఖర మనుషులు ఆ ఉద్యోగాన్ని గద్దలా తనుగుపోతారు. నువ్వు వెంటనే జాయినింగ్ రిపోర్ట్ ఇచ్చి.
Sir, joining report sir.
Very good.
Sir, మా అమ్మ చావు బ్రతుకుల్లో హాస్పిటల్లో ఉంది, మీరు అనుమతిస్తే.
అలాగా? కన్నతల్లి ఆ పరిస్థితుల్లో ఉండగా నువ్వు అసలు రాకపోతే ఏమైందయ్యా? వెళ్ళు వెళ్ళు, త్వరగా వెళ్ళు.
Thank you sir.
Excuse me doctor.
ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతున్నారే?
శవాన్ని బయటికి తీసుకొస్తున్నారు, వెయిట్ చేయండి.
అత్తయ్య, మీ అమ్మ ప్రాణాలకి మా ప్రాణాలు అడ్డు వేస్తామని ధైర్యం చెప్పి భార్గవని పంపించావు. ఇప్పుడు వారికి ఏం సమాధానం చెప్పమంటావు అత్తయ్య?
అమ్మా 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 అమ్మా.
భార్గవ, మీ అమ్మగారి ఆఖరి చూపు కూడా నీకు దక్కకుండా చేశావు. నన్ను క్షమించు.
లత, నాతో ఆడుకోవడం విధికి అలవాటైపోయింది. కన్నీళ్లు కాటికి వెళ్ళే అమ్మ ప్రయాణాన్ని ఆపలేవు.
భార్గవ,
అన్ను ఆ కొత్త ఇంజనీర్ గారు సంతకం పెట్టకపోతే మన తూముల డబ్బంతా దొబ్బినట్టారా?
అబ్బా, ఏమిట్రా ఆ భాష? అమెరికా నుంచి వచ్చిన తర్వాత నీ భాష బొత్తిగా చెడిపోయింది.
నా లాంగ్వేజ్ సరే, ఆయన్ని మన గ్యారేజ్ లోకి తెచ్చుకునేదట అమ్ముడు పోడంటావా?
<laughs> వాడు అమ్ముడు పోయేవాడు కాదురా, అమ్మని పోగొట్టుకున్నవాడు. అది మన ఆసుపత్రిలో.
అయ్య బాబోయ్.
ఆ ఆక్రోషంలో తప్పకుండా మనకి నష్టం తలపెట్టడానికే చూస్తాడు.
అయితే మనం బ్యాటరీ ఈగ చేసుకుని కూకుంటామేనా?
<laughs> సామ దాన భేద దండోపాయాలు ఉపయోగించి వాడి చేతే మన ఫైల్ మీద సంతకం పెట్టిస్తాను.
శంకరం, మా అమ్మ శవాన్ని వల్లకాటికి మోయడానికి నలుగురు కావలసిన వాళ్ళు కూడా లేని అనాథనరా నేను. నాకింత సహకరించిన నీకు
భార్గవ, యుద్ధం చేయకపోతే వాడి స్నేహితులు కాదురా, కాలాన్ని శాసించగల మేధావి నువ్వు. నువ్వు కన్నీళ్ళు పెట్టకూడదు.
చీమ కుడితే అమ్మా అనే మానవ జన్మరామంది. ఆవిడ భోబంధాలు తెంచుకుని వెళ్ళిపోయినంత మాత్రాన అమ్మా అనే పదాన్ని నన్ను మర్చిపోమంటావా?
భవబంధాలు ఇంకా తెగిపోలేదు భార్గవ. ఆవిడ అస్థికల్ని పవిత్ర నదీ జలాల్లో నిమజ్జనం చేయాలి. పద.
మొదటి ప్రపంచ యుద్ధం ఎందుకు వచ్చింది?
ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల, ఒక డాక్టర్ నిర్లక్ష్యం వల్ల. డాక్టర్, డాక్టర్, ఒక రోగి ఒంట్లో జ్వరం ఎంత ఉందో తెలుసుకోవడానికి నీకు థర్మోమీటర్ అవసరం కలగచ్చు. ఒక పేషెంట్ ఒంట్లోని రక్తపు పోటును రీడ్ చేయడానికి నీకు బీపీ అపారటస్ అవసరం ఉండొచ్చు. కానీ మా అమ్మను నువ్వే చంపావని చెప్పడానికి నాకు థర్మోమీటర్ అక్కర్లేదు, బీపీ అపారటస్ అంతకన్నా అవసరం లేదు. నీ ముఖానికి పెట్టిన చెమటే చెప్తుంది నువ్వు ఆ తప్పు చేశావు అని. మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డప్పుడు నేను ఎలా ఉన్నానో నేను చూడలేదు. కానీ బూడిదైపోయిన మా అమ్మ కడుపులో నుంచి బయటపడ్డ ఈ కత్తెరను చూశాను. దీన్ని నువ్వే ఆవిడ కడుపులో పెట్టి మర్చిపోయి కుట్లు కుట్టేశావు కదూ? ఎస్. నన్ను చంపద్దు. ఏ, నీ ప్రాణం మీద నీకు అంత తీపిగా ఉందా? మనిషిని కాపాడటానికి నీ జీవితాన్ని ధారపోస్తానని మానవత్వ శాస్త్రం మీద ప్రమాణం చేసి వచ్చిన నువ్వు మాట తప్పావు. అందుకే నేను మానవత్వ పంచులు దాటి నరరూప రాక్షసుడుగా మారి మా అమ్మను అన్యాయంగా మట్టిలో కలిపిన నిన్ను మట్టిలో కలిపేస్తాను.
Hello, police station.
భార్గవ, భార్గవ, నా మాట విను.
ఆవేశపడద్దు.
వద్దు. భార్గవ,
వదలండి, నన్ను ఆపకండి. కనిపించే దేవుళ్ళు అనుకునే డాక్టర్లకే మచ్చ తెచ్చే నీచుడిని చంపనివ్వండి. నా తల్లిని అన్యాయంగా చంపిన వీడికి నన్ను శిక్ష వేయనివ్వండి.
భార్గవ, ఏమిటిది?
ఈ హంతకుడు నా ప్రాణాలు తీస్తున్నాడు, మీరు అరెస్ట్ చేయండి. నేను కాదు హంతకుడిని, మనుషుల ప్రాణాలు తీసి నువ్వే హంతకుడివి. ఐదు వేలు లంచం తీసుకున్న కిరాయి హంతకుడివి నువ్వేరా, నువ్వే.
Inspector, R S nursing home లో ఎవరో డాక్టర్ని హత్య చేయబోయారట,
ఎస్ సార్, అతను అరెస్ట్ చేసి తీసుకొచ్చాం.
పిలిపించు. నీ పేరు?
భార్గవ.
నువ్వా?
మీ అన్నయ్యను కాపాడినప్పుడు చట్టానికి చుట్టాన్ని, ఇప్పుడు చట్టానికి ముద్దాయిని.
అంటే నువ్వు చేసింది నేరం కాదంటావా?
చీఫ్ ఇంజనీర్ గారిని చంపుతున్న మనుషుల్ని ఒకప్పుడు కొట్టాను, ఇప్పుడు తప్పు చేసిన డాక్టర్ని కొట్టాను. అది నేరమైతే ఇది నేరమే.
ఆపరేషన్ జరిగిన తర్వాత పేషెంట్ ప్రాణం పోతే అది హత్య కాదు.
అంటే మనుషుల్ని చంపడానికి మీరు డాక్టర్లకి ఇచ్చిన లైసెన్స్ అది? మీకు నేరస్తుల్ని కొట్టడానికి లైసెన్స్ ఉన్నట్టే వాళ్ళకి మనుషుల్ని చంపడానికి లైసెన్స్ ఉంది. జడ్జీలకు దోషి ఎవరో నిర్దోషి ఎవరో తెలియకపోయినా శిక్ష వేసే లైసెన్స్ ఉంది. Am I correct?
You are talking something nonsense.
ప్రశ్నించడం ప్రజాస్వామ్యంలో ప్రథమ హక్కు dear police officer.
Of course, కానీ మూర్ఖంగా ప్రశ్నించడం ప్రజాస్వామ్యం కాదు. నీ తల్లిని డాక్టరే హత్య చేశాడనడానికి నిదర్శనం ఏమిటి? అందుకు సాక్షులెవరు?
నేనే.
బేబీ.
క్షమించండి డీసీపీ గారు, ఇది పోలీస్ స్టేషన్. నేను సాక్షిని, మీరు పోలీస్ ఆఫీసర్, అంతే.
ఆల్ రైట్, ఇంతకీ ఏమిటి మీరు చెప్పే సాక్ష్యం?
చెప్పే సాక్ష్యం కాదు, తెచ్చిన సాక్ష్యం. ఇదిగోండి కత్తెర. భార్గవ తల్లిగారికి ఆపరేషన్ చేసిన డాక్టర్ ఆమె కడుపులో వదిలేసిన కత్తెర చూడండి.
అందువల్లే ఆవిడ ప్రాణాలు పోయాయి. ఆవిడ దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత అందులో ఇది దొరికింది. అందుకు నేను సాక్షి.
ఇప్పుడు చెప్పండి ప్రతాపరావు గారు, ఒక డాక్టర్ తన నిర్లక్ష్యం మూలంగా మా అమ్మను చంపడం నేరం కాదా? ఏమిటలా తెల్లబోయి చూస్తున్నారు? ఇంకా నన్ను ఓ సెక్షన్ ప్రకారం ఇక్కడ అరెస్ట్ చేసి ఉంచవచ్చునని ఆలోచిస్తున్నారా? ఒక పోలీస్ అధికారి మీద తిరగబడి మాట్లాడినందుకు సెక్షన్ త్రీ టూ వన్ ప్రకారం ఇక్కడ అరెస్ట్ చేసి ఉంచవచ్చు. లేదు, తల్లిని చంపిన డాక్టర్ని హత్య చేయబోవడం నేరమేనని సెక్షన్ త్రీ not six ప్రకారం ఇక్కడే ఉంచవచ్చు.
ఇన్స్పెక్టర్, భార్గవ మీద ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్ తీసుకురా. Mister Bhargava, you can go.
Thank you బాబాయ్.
ఇది ఇల్లు కాదు, police station.
I'm sorry D C P గారు.
Thank you very much.
You most welcome.
ఆ కుర్రవాణ్ణి రిలీజ్ చేసి చాలా మంచి పని చేసావు తమ్ముడు. ఆ రాజశేఖర్.
ఆగిపోయావేం భానోజీరావు?
నమస్కారం అండి.
చిచి, నీ ఇంట్లో కాఫీ తాగడం నాది బుద్ధి తక్కువ.
శభాష్, ఇప్పుడు నాన్న అనిపించుకున్నావు.
నాకు మర్యాదలు చెయ్యకపోతే నేనేం బాధపడను భానోజీరావు, కానీ ఇప్పుడు చెప్పబోయే పని చెయ్యకపోతే ఆగ్రహించవలసి వస్తుంది. మర్యాదగా కాగితం మీద సంతకం చెయ్యి.
ఏమిటది?
ఆ భార్గవ గారి ఊస్టింగ్ ఆర్డర్.
ఎందుకు హూస్ చేయాలి?
ఎందుకంటే బాధ్యత గల ప్రభుత్వోద్యోగి అయ్యుండి కూడా మా ఆసుపత్రిలో ఒక డాక్టర్ని దారుణంగా కొట్టి మర్డర్ చేయబోయాడు కనుక.
అది వాళ్ళిద్దరి మధ్య జరిగిన కొట్లాటే గాని ఘర్షణ కాదు.
కొట్లాటలకు మీరు ఎప్పుడైనా రేపరీగా ఉన్నారా?
షటప్.
చట్టం నోరు నువ్వు మూసి మావాడి నోరు మూయాలని ఎందుకు చూస్తావు ప్రతాపరావు? ఆ భార్గవ్ గారి మీద ఏ సెక్షన్ ప్రకారం చర్య తీసుకోవాలో కావాలంటే నేను నీకు చెప్తాను.
ఏదో ఒక సెక్షన్ ప్రకారం ప్రతి మనిషి మీద యాక్షన్ తీసుకుంటే ఈ దేశంలో ఉన్న చాలా మంది రాజకీయవేత్తలు అసెంబ్లీలోనూ పార్లమెంటులోనూ ఉండరు, జైళ్లలో ఉంటారు.
మేం జైల్లో ఉండొచ్చిన వాళ్ళమేలే.
గర్వపడిపోకండి, అక్కడికే పంపిస్తాం, మళ్ళీ తిరిగి రాకుండా.
ప్రతాపరావు,
ప్రతాపరావును గనుకే చెప్తున్నాను, నడి రోడ్డు మీద చిందిన ఆ ఇంజనీరు రక్తం నా కళ్ళల్లో కదలాడుతూనే ఉంది. నా కళ్ళు మిమ్మల్ని వేటాడుతూనే ఉన్నాయి. మామూలు వేట కాదు, రాజకీయ వేట.
ఓకే ఓకే, నేను చూస్తాను. పదరా తమ్ముడు.
అట్లాగే.
భార్గవ, మేము వెళ్తాను రా.
శంకర, పసితనంలో తండ్రి మోసం చేసి వెళ్ళిపోయాడు. ప్రయోజకుడయ్యానని తెలిసిన మరుక్షణం అమ్మ మోసం చేసి వెళ్ళిపోయింది. ఇక నన్ను ఒంటరివాణ్ణి చేసి మీరు కూడా వెళ్ళిపోతారా? వెళ్ళిపోండిరా, వెళ్ళిపోండి.
భార్గవ, అభిమానం కోసం ఆప్యాయత కోసం ఆరాటపడే నీ మనసుకి ఏ లోటు రానివనరా. ఈ రోజు నుంచి నేను పద్మ ఇక్కడే ఉంటాం, నీతోనే ఉంటాం, సరేనా?
Thanks రా Shankara. Good morning everybody.
Good morning sir.
ఆగండి సార్, అక్కడే దండ దండ.
అక్కడే ఉండండి సార్.
ఇంత అదృష్టవంతమైన మీకు ఈ దండ వేయకుండా అడుగు ఒక్క స్టెప్ కూడా ముందుకు వేయనివ్వను.
సార్, అతను తెల్ల పూల దండ తీసుకొచ్చాడు, నేను గులాబీ పూల దండ తీసుకొచ్చాను. ఇది వేయించుకోవాలి అదృష్టవంతులు గారు.
సారీ, ఆ కుర్చీలో కూర్చోబోయే మనిషి మహర్జాతకుడు అని మీరు అనుకుంటున్నారేమో కానీ ఆ సీట్ ఖరీదేమిటో తెలుసా?
ఇంత అని చెప్పడానికి వీల్లేనంత ఖరీదైంది, కొన్ని లక్షలు. మీరు ఊ అనండి చాలు, ఫిఫ్టీ ఫిఫ్టీ బేసిస్ లో లాగించేద్దాం.
ఇదేమీ డ్రై ఏరియా కాదు సార్, ఇక్కడ లంచాల పంటలు బాగా పండుతాయి. Believe me.
Shut up! ఈ ఉద్యోగాన్ని నా తల్లి ప్రాణాన్ని పణంగా పెట్టి సంపాదించుకున్నాను.
Thanks అండి.
ఎందుకు?
సరిగ్గా నా టేబుల్ ముందు నుంచి నడిచి వెళ్ళేటప్పుడు అందరికీ పెన్నులు, పెన్సిళ్ళు, ఫైళ్లు జారి పడుతుంటాయి. మీకేం జారి పడలేదు.
ఐసి, రేపటి నుంచి ఎవరి పెన్నులు పెన్సిళ్ళు జారి పడకుండా నీకు ఒక తారక మంత్రం చెప్తాను.
అలాగే సార్.
ఏండి ఆగండి బాబు ఆగండి. కోడి కూసినప్పుడు లెగిసి కట్టెత్తనే ఉన్నా ఈ దండ. మీరు ఒక్కసారి వంగుంటే ఈ దండ వేసుకుంటా.
మీరే వంగుని ఆ దండ మీరే వేసుకుని డబ్బు కట్టుకుంటూ ఊరి మీద పడి ఊరేగండి, ఏదైనా గిట్టుబాటు అవుతుంది.
అండి ఎవరినంటే నిజం అనుకుంటారు. ఈ దండ వేయించుకోండి బాబు, లేకపోతే గుండె ఆగిపోద్ది.
ఆగిపోనివ్వండి, దేశానికి ఏ నష్టం రాదు.
అయ్యో బాబోయ్, మళ్ళీ త్రిల్లే. రే బచ్చా, నువ్వు తగులుకో.
అచ్చా, మీరు ఈ ఫైల్ మీద సంతకం పెట్టలేదనుకోండి, మా అయ్య కళ్ళు దాసి మిమ్మల్ని కళ్ళు కుండలో కలుపు తాగేస్తాడు. జం జమా సత్యం జనాకే.
ధన్ ధన ధన్ ఫట్ ఫటాఖే.
అంటే అంటే ఇదేం బాగాలేదండి. మీరు ఈ దండ ఎంచుకుని మర్యాదగా పైల మీద సంతకం పెట్టకపోతే థ్రిల్ అయిపోద్ది. ఆ తర్వాత మినిస్టర్ గారి ముందు మీరు చేతులు కట్టుకుని నిలబడాలా.
ఏడ్చాలో వెళ్ళు
ఏంటి ఇంకా థ్రిల్లే? సరే, ఎంతకింత థ్రిల్ నేనిస్తా.
వెళ్ళు.
చూడు బాబు, నువ్వు ఇప్పుడు కూర్చున్న ఏఈ సీటు గత పదేళ్లుగా మాది. ధర్మమో ఆపధర్మమో నువ్వు ఇప్పుడు ఆ సీట్లోకి వచ్చావు.
నేను ఆ సీట్లోకి వచ్చింది నీతిగా నిజాయితీగా ఉద్యోగం చేయడానికి మంత్రి గారు.
మేము కూడా నీతిగా నిజాయితీగా ఉండబట్టే మంత్రి పదవిలో ఉంటున్నామయ్యా.
కావచ్చు, మీరుండేది ఐదేళ్లు, మేముండేది ముప్పై మూడేళ్లు.
ఎవడీడో బ్యాటరీ మంచి ఛార్జింగ్ లో ఉంది.
హలో, మంది బ్యాటరీ కాదు డైనమో, ఎప్పుడూ డబుల్ ఛార్జీలో ఉంటుంది.
అన్నావు. ఎవడీడో నీ ముందే నా గాలి చెప్తా ఉన్నాడు.
ఏండి రాజకీయ నాయకుల బతుకులు గాలి తీసిన టైర్ లాంటివి, మీరేం కంగారు పడకండి.
<laughs> చూడు బాబు, మంచి వయసులో ఉన్నావు, ఆ ఉండాలా మాత్రం పౌరుషం. నీ వయసులో మేం కూడా ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ కంఠనాళాలు తెగిపోయేలాగా అరిచాం. ప్రయోజనం కనిపించక పార్టీ జెండా మార్చాం. అంతే, పాకల్లో ఉన్న వాళ్ళం మేడల్లోకి వచ్చాం.
మీరు పాకలో నుంచి మేడలోకి వచ్చినా తిరిగి మేడలో నుంచి పాకలోకి మారినా నాకేం అభ్యంతరం లేదు. కానీ నేను ఇప్పుడు ఇక్కడికి ఒక ప్రభుత్వ ఉద్యోగిగా వచ్చాను. నా ప్రతి నిమిషానికి ప్రజాధనాన్ని జీతంగా తీసుకుంటున్నాను. దయచేసి నా టైం వృధా చేయకుండా నన్ను ఇక్కడికి పిలిపించిన కారణం ఏమిటో చెప్పండి.
నువ్వు సూటిగా చెప్తున్నావు కనుక నేను కూడా ముక్కు సూటిగా చెప్తున్నాను. మా తాలూకు ఫైళ్లు ఏవి నీ టేబుల్ మీదకి వచ్చినా ఆలోచించకుండా సంతకం పెట్టాలి.
ఊరికనే అనుకోమాక డబ్బులు కూడా ఇస్తాం.
ఏంటి తొందరపడి కాదనేవి కనుక ఈ ఊరే ఇడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వస్తుంది.
ఈ ఊరే కాదు, ఈ రాష్ట్రంలోనే ఉండవు.
మీ బెదిరింపులకు భయపడితే ఏమవుతుంది? నేను చదువుకున్న ఇంజనీరింగ్ చదువు సిగ్గుపడుతుంది. సో నేను మీకు లొంగను, బెదరను, లోబడను. That's all.
శాబాష్, భావి భారత నాయకుల్లాగా మా గొప్పగా మాట్లాడాడే.
ఎట్టగరా నేను తట్టుకునే పోట్ల గిత్తలాగా ఉన్నాడు.
ఏంటి దీని గురించి ఇంత ఆలోచన ఎందుకంటే మీరు ఊ అనండి, మన కళ్ళు దాసిన పంపించి తిరిగి చేసేస్తాను.
అన్నానయ్యా.
సవాల్ ఎవడ్రా మీలో భార్గవ్ అంటే?
నువ్వా? అయ్యా దాస్ గారు దయచేయండి, వాడు లోపలికి వెళ్ళాడు. వాడి సీట్ ఇదే, కూర్చోండి, వచ్చేస్తాడు. కూర్చోండి.
వాడు సంతకం చేయాల్సిన ఫైల్ ఇదేరా. అరే బచ్చా,
ఇదిగో తెచ్చా.
అచ్చా,
ఓహో,
ఎవడరా నువ్వు?
అరే బచ్చా,
అచ్చా, నే చెబుతానాయనా, ఈయన మా నాయన పేరు కళ్ళు దాసు. శాంతంగా ఉంటే కొండల కొండలు కళ్ళు తాగుతాడు, కోపం వస్తే పీపాలకు పీపాలు రగతం తాగుతాడు.
రై, ముందా కుర్చీలోంచిలే.
ఏయ్ జం జమా సచ్చం చినాకే.
ధన్ ధన ధన్ ఫట్ ఫటాకే.
నా కొడుకునే కొడతావురా?
నోరు జారితే నిన్ను కొడతాను.
పనుండొచ్చాను గనక నిన్ను వదిలిపెడుతున్నాను. ఈ ఫైల్ మీద సంతకం పెట్టు.
ఇంకో క్షణంలో నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఈ ఫైల్ మీద కాదు, నీ కీళ్ల మీద పెడతాను సంతకం.
ఇది గవర్నమెంట్ ఆఫీస్ అయిపోయిందిరా, లేకపోతే నిన్ను కళ్ళు కుండలో కలుపుకు తాగేసేవాణ్ణి.
ఆఫీస్ అని వెనకాడుతున్నావా? నీ ఇష్టం, ఎక్కడికి రమ్మంటావు చెప్పు. సాయంత్రం ఐదు గంటలు దాటాక నీ పేటకి, నీ వీధికి, నీ ఇంటికి ఎక్కడికి రమ్మంటావు చెప్పు, అక్కడికొచ్చి తంతాను.
ఏయ్ జం జమా సట్.
ఫట్ ఫటాకే.
సాయంత్రం కొండ దగ్గరకు వచ్చి మా నాయనతో కలబడు, అప్పుడు చూద్దాం.
ఇప్పుడు నీ గుండె పగిలినంటే నీ బాబు పొట్ట కూడా పగులుతుంది. వెళ్ళండి. హలో, హాయ్.
హాయ్ భార్గవ, సాయంత్రం ఐదు గంటలకి మనం పార్క్ లో కలుసుకోబోతున్నాం.
సారీ, ఇప్పుడే ఒక రౌడీకి అపాయింట్మెంట్ ఇచ్చాను. సాయంత్రం ఐదు గంటలకి ఊరి బయట కొండల మధ్య కొట్టుకుందామని.
జోకా?
కాదు, నిజం.
ఇదిగో కుర్రోడోయ్, నీ మొహం చూస్తే పాలు వేరతా ఉన్నట్టుంది. పల్నాటి యుద్ధంలో బాలచంద్రుళ్లాగా, పద్మ వ్యూహంలో అభిమన్యుళ్లాగా నిన్ను చంపడం నాకు ఇష్టం లేదు.
మర్యాదగా ఆ ఫైల్ మీద సంతకం పెట్టి ఆ డబ్బు తీసుకో.
సంతకం పెడతాను, ఫైల్ మీద కాదు, మీ లైఫ్ మీద.
ఓయ్, నన్ను రెచ్చగొట్టమాక, మన బ్యాటరీ ఛార్జింగ్ అయిపోతా ఉంది.
అయితే నీ బ్యాటరీని డౌన్ చేయమంటావా?
గురు గురు బాబాయిలు వచ్చేస్తున్నారు గురు. అమ్మో పోయినావు చేసా. ఒరే కల్లా, ఈ కబుర్ నువ్వు మన్నైతే చెప్పు, మేము ఈయన్ని అక్కడికి తీసుకెళ్తాం.
లత, భార్గవ్ ఎక్కడ కనిపించడే? ఇక్కడికే రౌడీలతో ఫైట్ చేయడానికి వచ్చాడని చెప్పావు.
నిజంగా అతను చెప్పాడు బాబాయ్.
ఏందే చిరునవ్వులు నవ్వుతున్నావు? శాతగా ఇక్కడ తీసుకొచ్చి పారేశావనా? కత్తులతో పొడుస్తావు రన్నా అంటే వద్దు, రోజా దగ్గరకు తీసుకెళ్ళు, అది సొరకత్తుల్లాంటి సూపులతో పొడుతుందని చెప్పాడు. బయలురా బచ్చ, ఇదిగో ఈయన నీ ప్రేమ మత్తులో పెట్టుకుని గమ్మత్తుగా దీని మీదంటూ చిన్న సంతకం పెట్టించుకో. పదరా.